Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియో వచ్చేసరికి మేము Hyderabad నుంచి వచ్చిన రోజు అండి, విజయవాడ వచ్చేసాం కదా అది. అలాగే ఇందులో లాస్ట్లో ఒక పచ్చడి కూడా చూపిస్తాను, మిస్ చేయకండి. పెసర పచ్చడి చాలా బాగుంటుంది, ఈజీ, అలాగే చలవ చేస్తుంది. అలాగే ఈరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అంటే సండే ఫోర్ ఓ క్లాక్కి లైవ్ ఉందండి, నా ఫస్ట్ లైవ్. సో అందరూ వచ్చి లైవ్కి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది సండే వెళ్ళాం కదా, సాటర్డే నైట్ వెళ్ళాం కదా, ఇది మండే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ ట్వంటీ ఆ టైంకి అయితే ట్రైన్ దిగామన్నమాట విజయవాడ. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ ఫైవ్ అలా అయింది. ఇంకా మామయ్య గారు అయితే లేవలేదు, మేము ఇంకొక కీ తీసుకువెళ్ళాం, ఇంకో వైపు లాక్ వేసుకుని కీ తీసుకెళ్ళాం కాబట్టి ఇంకా ఆయన లేపకుండా రాగానే ఇంకా లగేజ్ లోపల పెట్టేసి నేనైతే బ్రష్ చేసేసుకున్నాను. మా వారైతే పాలకి వెళ్ళారు. పిల్లలైతే రాగానే ఇంకా ఫేస్ వాష్ చేసుకుని వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నారండి. నేనేమో ఇంకా అమ్మో బద్దకిస్తే మళ్ళీ బద్ధకం వచ్చేస్తుంది, కావాలంటే మధ్యాహ్నం పడుకోవచ్చులే అని వెంటనే వాకిలు అయితే కడిగేస్తున్నాను. సండే సాటర్డే నైట్ కడగలేదు, నేను మెయిడ్కి చెప్దామనుకున్నా మర్చిపోయానండి. అందుకని ఇంకా మొత్తం వాకిలి కడిగేస్తున్నాను. అదంతా కొంచెం ఒక్కరోజు తుడవపోయినా చెట్టు ఆకులు అవన్నీ పడిపోతాయండి. అందులో ఈ మధ్య కోతులు బాగా వస్తున్నాయి మాకైతే, ఇంకా అవి అల్లరి అల్లరి చేస్తాయి. సో అందుకని మొత్తం ఊడ్చేసి బ్రష్ చేసేసుకున్నాక ఊడ్చేసి కడిగేస్తున్నాను. మా వారైతే పాల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా తర్వాత అదంతా కడిగేసి ముగ్గు పెట్టేశాక పాలైతే కాచేసాను. ఈలోపు మామయ్య గారు కూడా లేచారు. ఇంకా మేము ముగ్గురం అయితే కాఫీలు తాగేసాం. పిల్లలు అయితే లేవలేదు, ఇంక ఆ రోజు స్కూల్కి కాలేజ్కి వెళ్ళమని చెప్పారు. ఇంక సర్లే నేను ఇంకా క్యారేజ్ అది చేయాలి కదా అని బద్దకిచ్చేసానమాట. అంటే బద్ధకం అంటే పని ఉంది కదా ఇంట్లో, వాళ్ళకి బాగా నిద్ర వచ్చేస్తుంది. ట్రైన్లో పడుకున్నారు కానీ అయినా కానీ ఇంట్లో పడుకున్నంత ఇది కాదు కదా. యాక్చువల్గా మండే స్కూల్కి కాలేజ్కి వెళ్ళాలన్న ఉద్దేశంతోనే అక్కడ వాళ్ళు ఉండమన్నా కూడా వచ్చేసామండి. ఇంకా సరే అని చెప్పేసి పడుకొని మళ్ళీ డైలీ అంతసేపు పడుకోరు కదా వాళ్ళు అని చెప్పేసి పడుకోనిమని వదిలేశానమాట. సో ఇంకా పూర్తిగా వెలుతురు కూడా రాలేదండి, చెప్పా కదా సిక్స్ కూడా అవ్వలేదు, వెలుతురు రాలేదు. కానీ మనం కనుక ఒక పావు గంట ఒక అరగంట పడుకుని లేద్దాంలే అనుకున్నామో నిద్ర మనని తన కంట్రోల్లోకి తీసేసుకుంటుందండి, అస్సలు లేవలేము. దట్టు ఇలా జర్నీ చేసి వస్తే బాగా బడలిక అయిపోతుంది. ఇంకా మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకున్న టెన్ అవుతోంది. అప్పటికి ఇంకా మేము స్నానం అది కూడా చేసేసాను. నేను కూడా స్నానం చేసేసానండి. మా వారైతే పూజది ఆయన చేసేసారంటే నేను ఇళ్ళవి శుభ్రం చేసేసాను. ఆ రోజు పౌర్ణమి కదా, రాఖీ పౌర్ణమి, అలాగే జంధ్యాల పౌర్ణమి కూడా కదా, అందుకని ఆయన దంజం అది మార్చుకుంటారు. పూజ ఆయన చేసేసారు. నేను కూడా ఫస్ట్ స్నానం అయితే చేసేసాను. ఇదిగోండి ఈ అంట్లన్నీ సర్దాలి, తోమినవే సాటర్డే ఇంట్లో పెట్టేశా కదా. తర్వాత ఇగో బట్టలు అయితే ఆ రోజు ఒక మూడు ట్రిప్పులు అయితే ఉతికేసానండి. తర్వాత టిఫిన్ వేసేస్తున్నాను, దోశలు వేస్తున్నాను. ఇంకా మామయ్య గారికి పెట్టి మా వారైతే శివాలయానికి వెళ్ళారు, మండే కదా ఆ రోజు అని. మామయ్య గారికి పెట్టి ఇంకా ఆయన వచ్చాక నేను ఆయన కూడా తినేసాం. ఇలా పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అయిపోయారండి, స్నానం అది చేసేసారు. ఇంకా వాళ్ళకు కూడా టిఫిన్ అయితే పెట్టేశానమాట. ఇగోండి ఇక్కడ ధన్యం అది మార్చుకుంటున్నారు ఆయన, మార్చుకుని టెంపుల్కి వెళ్ళొచ్చారు. నేనేంటంటే ఇంకా వంట చేస్తూ పక్క బట్టలు ఇంకా అప్పటికి స్టార్ట్ చేయలేదులేండి, కానీ వంట టిఫిన్ తినేసి అప్పుడు బట్టల పని అయితే చూస్తున్నాను. ఫస్ట్ బ్యాగులు తీసేసి ఇంకా వాడనివి అయితే పక్కన పెట్టేస్తున్నాను బట్టలు, ఇంకా వాడినవి. ప్లస్ ఇంకేంటంటే ముందు రోజు మనం ఊరెళ్ళే ముందు రోజు వరలక్ష్మి వ్రతం అయింది కదా, ఆ రోజు కొత్త బట్టలు వేస్తారు. ఆ రోజు మార్నింగ్ స్నానం చేసిన బట్టలు ఉంటాయి, ఆ రోజు వేసుకున్న కొత్త బట్టలు, ఈవినింగ్ పేరంటానికి వేసుకున్న బట్టలు, అలాగే నైట్ స్నానం చేస్తారు కదా అవి. కొన్ని అయితే సాటర్డే మార్నింగ్ వేసేసాను, వేసేసి ఇంట్లో ఆరేసాను బట్టలు. ఇంట్లో తీగలు ఉంటాయి, మళ్ళీ గాలికి అటు ఇటు అయినా మామయ్య గారు తీయలేరు కదా అని ఇంట్లో వేసేసాను. ఈ కొత్త బట్టలు ఇంకా ఒకటి రెండు ట్రిప్పులు ఉన్నాయి, ఊరెళ్ళి వచ్చి అక్కడ వేసుకున్నాం కదా, రెండు జతలు అవి మార్చాం కదా అక్కడ, అవి ఉన్నాయి కదా. ఇంకా కొన్నేమో హ్యాండ్ వాష్ చేసేసానండి, పేరంటానికి వేసుకున్న బట్టలు అవి హ్యాండ్ వాష్ చేసేసాను. ఇంకా దుప్పట్లు అవి అయితే రెండు మూడు ట్రిప్పులు వేసేసి డాబా పైన అయితే ఆరేసి వచ్చాను. ఇదిగోండి ఈ స్వీట్స్ అయితే మొన్న వ్లాగ్లో చూపించా కదా, Hyderabad వ్లాగ్లో, అదే వియాలవారి పిండి వంటలని మా వారు అక్కడి నుంచి తెచ్చుకున్నారు. నేనైతే అసలు స్వీట్స్ జోలికే వెళ్ళనండి, స్వీట్స్ అంటేనే ఇష్టం ఉండదు నాకు. పిల్లలు కూడా మీడియంగా తింటారు, మా వారే స్వీట్స్ ఎక్కువ. మా ఇంట్లో ఏంటంటే అత్తయ్య గారును మా వారు స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడతారు. సో ఆయన రెండు రకాల మైసూర్ పాక్ తెచ్చుకున్నాను. నేను అదే అంటున్నా, ఏ పిచ్చా వేరే రెండు రకాలు తీసుకున్నారని, కానీ అన్నీ తినలేరు కదా, ఏదో తెచ్చుకున్నారు. తర్వాత ఇదిగోండి ఈవినింగ్ బట్టలు అయితే ఇంకా తీసేస్తున్నాను డాబా పై నుంచి, మళ్ళీ వర్షాలు పడతాయి కదా అటు ఇటు అని. ఇంకా లంచ్ చేసేసాక ఈవినింగ్ ఏం కాదు, మూడున్నర నాలుగింటికి అయితే బట్టలు తీసుకొచ్చాను. బట్టలు పని అయిపోతే పని అయిపోతుందండి. అవి ఇంట్లో కుర్చీలో వేసేసుకున్న మడత తర్వాత అయినా మడత పెట్టుకోవచ్చు నిదానంగా, ఏ టీవీ చూస్తూనో మడతేసేసుకోవచ్చు. కానీ ఉతకడం ఆరేయడం అయితే అయిపోతే బెస్ట్. వర్షం పడిందంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది, బట్టలు అలా ఉండిపోతాయి చిరాకు చిరాకుగా అని. ఇంకా బట్టల పని అయితే కంప్లీట్ చేశానన్నమాట. అలా కాసేపు డాబా పైకి వెళ్ళి తిరిగేసి వచ్చాం. తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు ఏదో వర్క్ చేసుకోవాలని చేసుకుంటున్నారు. ఆ రోజు వెళ్ళలేదు కదా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి వర్క్ ఏదో ఫోన్లో పెట్టించుకుని చేసుకుంటున్నారు. ఇంకా నేను మా వారైతే ముత్యాలంపాడు సాయిబాబా గుడికి వెళ్ళాం. ఆ రోజు మా వారు కూడా ఆఫీస్కి ఫుల్ డే వెళ్ళలేదండి, బయట ఏదో వర్క్ ఉంటే చూసుకుని వచ్చేసారు. తర్వాత ఇంకా నైట్ మామయ్య గారికి అయితే టిఫిన్ వేసేసాం. మేమైతే ఇంకా ఆకలి లేదని ఫ్రూట్స్ తిన్నాం. మధ్యాహ్నం ఆ రోజు కొంచెం లేట్ అయింది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేట్ అయిందిగా, ఆటోమేటిక్గా లంచ్ కూడా లేట్గా తిన్నాం. ఇంకా పిల్లలు కూడా ఆకలిగా లేదంటే ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే తినేస్తామన్నారు. చల్లగా ఫ్రూట్స్ తినేసి అయితే పడుకున్నామండి. మామయ్య గారికి అయితే మార్నింగ్ దోశ పును దోశ పిండి ఉంటే అవి గుంట పొంగ గుంట పొంగనాలు ఉంటాయి కదా, అవైతే వేసి పెట్టేశాను. ఇట్లా ఏదైనా మనకి ఫు లంచ్ లేట్ అలా అన్నప్పుడు ఫ్రూట్స్ తినేసి పడుకుంటే హాయిగా ఉంటుందండి, కడుపులో చల్లగా ఉంటుంది. తర్వాత పచ్చడి ఒకటి చూపిస్తాను కదా మీకు, పెసర పచ్చడి చాలా బాగుంటుంది. ఇది చిన్నప్పుడు బాగా చేసేవారు మా అమ్మగారు వాళ్ళు. ఈ మామూలుగా పెసరపప్పు ఉంటుంది కదా, అది కడిగేసేసి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి, రాళ్ళు అవి ఉంటాయేమో. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక పావు గంట ఇరవై నిమిషాలు నానబెడితే చాలు. మరీ ఎక్కువసేపు నానబెట్టిన పెసరపప్పు ఏంటంటే ఉడకడం తొందరగా ఉడుకుతుంది, నానడం కూడా తొందరగా నానుతుందండి. మరీ పులిసేట్టు చేస్తే బాగోదు అసలు. ఇలా నానిన దాన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకుని, దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా పెద్ద ఎక్కువగా ఏం అక్కర్లేదండి. ఎండుమిర్చి, అవి ఎండుమిర్చి వేయించకూడదు, మామూలుగా డైరెక్ట్ అలాగే వేసేయడం, రాగా వేసేయడమే. ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, అలాగే ఇంగువ. దీనికి స్పెషల్ ఇంగువే, పెసరపచ్చడికి ఇంగువ లేకపోతే అస్సలు బాగోదండి. వేసేసుకుని వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోండి. వాటర్ వేస్తే బాగోదు, కొంచెం ఇది టెక్స్చర్ కూడా కొంచెం గట్టిగా అంటే చిక్కగా అలా ఉంటేనే బాగుంటుంది. మరీ గట్టిగా కాదు, మనకి పెసరపప్పు వాటర్ వచ్చేస్తుంది అనమాట. చూసుకుని పోసుకోండి, పల్చగా బాగోదు గట్టిగా. ఈ పచ్చడికి కాంబినేషను ఉల్లిపాయ పులుసు నంచుకుంటే బాగుంటుంది. పచ్చడి అయితే అద్దిరిపోతుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి లైవ్ ఉంది, ఎవ్వరు మిస్ చేయకండి. సండే పెట్టడానికి రీజన్ ఏంటంటే సండే అందరు ఖాళీగా ఉంటారు కదా, ఇంకా ఫోర్ అంటే సండే ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఉంటుంది, ఇంకా మనం ఆ టైంని మనం జడ్జ్ చేయలేము. సో ఫోర్ ఓ క్లాక్కి పెడుతున్నా. ఇంకా ఈరోజు లైవ్ చూసి ఇంకా ఫర్దర్ లైవ్స్ అనేది నేను టైమింగ్ సెట్ చేస్తా. తర్వాత ఇదిగోండి, రీసెంట్గా ఈ వీడియో అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు చాలామంది. షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. గర్ల్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇవాళ రేపట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ గర్ల్స్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ఫాలో అయితేనే బాగుంటుంది. తెలియక పాపం కొంతమంది ఫాలో అవ్వరు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. లైవ్ని అస్సలు మిస్ చేయొద్దు. ఫస్ట్ టైం చూస్తే sub
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. Will meet in the next video.